nda కి వైసీపీ బయట నుంచి మద్దతు ఇచ్చింది. ఇప్పుడు ఇదంతా కూడా చర్చనీయాంశంగా మారింది. speaker మొదటిసారిగా loksabha స్పీకర్కు ఎన్నిక అనివార్యమైన నేపథ్యంలో nda కోరిక మేరకు, అంటే బీజేపీ కోరిక మేరకు వైసీపీ అయితే nda కి మద్దతు తెలపడానికి సానుకూలంగా స్పందించింది. ఈ పరిణామం మీద ఆసక్తిగా అందరూ కూడా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఎందుకంటే nda లో ఇప్పటికే తెలుగుదేశం భాగస్వామిగా ఉంది. అయితే ఇప్పుడు పూర్తిగా nda లో తెలుగుదేశం ఉన్న నేపథ్యంలో ఇది వైసీపీ ఎలా వ్యవహరిస్తుంది అనే సందేహాలు అందరికీ కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వైసీపీ బీజేపీకే బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మొత్తం ఓం బిర్లాకే మద్దతు ప్రకటించటం అయితే ఆసక్తికరంగా మారింది. అయితే ఇప్పుడు ఆ దేశ ఇంత మటుకు కూడా లేని విధంగా loksabha స్పీకర్ విషయంలో ఇండియా కూటమి కూడా తమ అభ్యర్థిని నిలబెట్టడం, ఇక్కడ ఏకపక్షంగా బీజేపీ వ్యవహరిస్తోంది, అందుకే మేము ఏకగ్రీవానికి అంగీకరించాం, deputy speaker Lok Sabha deputy speaker పదవిని విపక్షాలకు ఇవ్వాలి అనే డిమాండ్తో కాంగ్రెస్ అయితే డిమాండ్ పెట్టింది. అయితే దీనిని బీజేపీ వ్యతిరేకించడంతో మొత్తం కూడా loksabha స్పీకర్ ఎన్నికకు పోటీలో బరిలో కాంగ్రెస్ నుంచి కేరళకు చెందిన ఎంపీ సురేష్ అయితే రంగంలో దిగారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో speaker ఎన్నిక అనివార్యమైంది కాబట్టి బీజేపీ ముందు జాగ్రత్త చర్యగా ఇప్పటికే కూడా రే nda పక్షాలకు రెండు వందల తొంభై మూడు మంది ఎంపీల మద్దతు ఉన్నా సరే ముందు జాగ్రత్త చర్యగా చిన్న చితకా పార్టీలు, తరువాత మిగతా కొద్ది సంఖ్యలో ఉన్న ఎంపీలు ఉన్న పార్టీల మద్దతు అయితే బీజేపీ అడగటం జరిగింది. దానిలో భాగంగానే వైసీపీ నేతల్ని కూడా వైసీపీ అంటే జగన్కి ఫోన్ చేసి బీజేపీ నేతలు అయితే మద్దతు ఇవ్వమని కోరారు. వెంటనే జగన్ కూడా సానుకూలంగా స్పందించారు. అంటే వైసీపీకి చెందిన నలుగురు ఎంపీలు కూడా ఇప్పుడు ఓం బిర్లాకే ఓటు వేస్తారు. అయితే రేపు జరిగే speaker ఎన్నికల్లో వైసీపీ ఎన్నిక ఎంపీలు నలుగురు కూడా nda పక్షానికి బయట నుంచి మద్దతు తెలుపుతారు. అయితే ఈ పరిణామాలు అయితే ఏపీలో ఆసక్తికరంగా మారాయి. ఇంతకుముందు nda లో వైసీపీ కానీ టీడీపీ కానీ లేని టైంలో కూడా ఆ రెండు పార్టీలు కూడా బీజేపీకే మద్దతు ఇచ్చాయి. ఇప్పుడు కూడా అదే తరహా రాజకీయాలు ప్రారంభం కావటం అయితే అందరికీ కూడా ఆసక్తికరంగా మారింది.